4వ తారీఖున నాయుడుపేటలో సిద్ధం మహాసభ ముగించుకున్న తర్వాత అక్కడ బయలుదేరి సాయంకాలం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాలో ప్రవేశించడం జరుగుతుంది. 5వ తారీఖు అంతా కూడా ఆయన ప్రిపరేషన్లో ఉంటారు. అంటే 4 రోజులకు ఒకసారి ఈ సమీక్షా సమావేశాలు జరుగుతాయి. అందువల్ల 5వ తారీఖు పూర్తిగా ఎక్కడా పబ్లిక్ మీటింగ్ లేకుండా సమీక్షలు నిర్వహించుకోవడం జరుగుతుంది. 6వ తారీఖు ఉదయం 9:30 నుంచి ఎవరైతే సీఎం గారిని కలవాలనుకుంటున్నారో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి ఒక 10 మందిని, మొత్తం 7 నియోజకవర్గాల నుంచి ఒక 70 మందిని కలిపేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 7 + 1 సర్వేపల్లి నియోజకవర్గం కాకాని గోవర్ధన్ రెడ్డి అన్న గారి నియోజకవర్గం కూడా దీనిలో కలపడం జరిగింది. ఈ 8 నియోజకవర్గాలకు సంబంధించి ఉదయం 9:30 గంటలకి బ్రేక్ఫాస్ట్ లొకేషన్లో కొంతమందిని, అక్కడి నుంచి బయలుదేరి లంచ్ పాయింట్కి అక్కడక్కడ ఆయా నియోజకవర్గాల్లో దగ్గరుండే వాళ్ళందరినీ కొంతమంది బ్రేక్ఫాస్ట్ పాయింట్లో, కొంతమందిని లంచ్ పాయింట్స్లో, అలా మొత్తం ఒక 70-80 మందిని కల్పించేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత లంచ్ పాయింట్ అయిన తర్వాత నేరుగా సిద్ధం మహాసభ జరిగేటటువంటి ప్రాంతం అది కావలి అవుట్స్కట్స్లో వస్తుంది, వెంగయ్య గారి పాళెం దగ్గర. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 4 గంటలకంతా ఆయన రావడం జరుగుతుంది. 5 గంటల నుంచి 6 గంటల వరకు ప్రసంగిస్తారు. 4 గంటల నుంచి 5 గంటల వరకు మా యొక్క గౌరవ శాసనసభ్యులు, సమన్వయకర్తలు సభను ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. 5 గంటలకి ముఖ్యమంత్రి గారు ప్రసంగిస్తారు.